Hi friends, welcome to Telugu Cooking Culture. ఆకాశంలో మబ్బులు పట్టి ఈ చలికాలంలో చల్లని సాయంకాలం వేళ మనసు ఏం కోరుకుంటుంది? మంచి క్రిస్పీగా ఎంతో రుచిగా ఉండే పెసర పునుకులు కొబ్బరి చట్నీతో తింటే ఆ టేస్టే వేరండి కదా. ఇందుకే మనం రోడ్ సైడ్ పునుకుల బండి దగ్గరికి వెళ్ళి ఓ ప్లేట్ పునుకులు లాగించేస్తాం. కానీ ఇవాళ అదే పునుకుల బండి టేస్ట్లో అదే క్రిస్పీనెస్తో చాలా సింపుల్గా పెసర పునుకులు మన ఇంట్లోనే ఎలా చేసుకోవాలో క్లియర్గా మీకు స్టెప్ బై స్టెప్ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఈ పెసర పునుకుల కాంబినేషన్ కింద విజయవాడ స్టైల్లో గట్టి కొబ్బరి పచ్చడి చేసుకుంటే ఇంకా అది ఒక డెడ్లీ కాంబినేషన్ అయిపోతుంది. సో ఇంక లేట్ చేయకుండా వీడియో మొదలు పెట్టేద్దాం పదండి. సో మనం పునుకులు వేసుకోవడానికి ఒక 3 అవర్స్ ముందే చాయ్ పెసరపప్పుని ఒక గ్లాస్ తీసుకొని అది ఒక బౌల్లో వేసేసుకొని నీళ్లు పోసి కనీసం 3 గంటలైనా నానబెట్టుకుంటే మన పునుకులు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా 3 అవర్స్ తర్వాత ఇది శుభ్రంగా రన్నింగ్ వాటర్లో ఒక 2-3 సార్లు క్లీన్ చేసేసుకుంటే అందులో ఉన్న డస్ట్ అంతా పోయి చక్కగా క్లీన్ అవుతుందండి. అదండి, ఇప్పుడు మీరు చూసే విధంగా పప్పు ఇలా తలతల మెరిసిపోవాలి. ఇలా మనం క్లీన్ చేసుకున్న పెసరపప్పును ఒక స్ట్రైనర్లో వేసేసుకొని ఒక్క చుక్క నీళ్లు లేకుండా అది కనీసం ఒక పావు గంట పక్కన పెట్టేస్తే చక్కగా డ్రై అయిపోతుంది. ఇప్పుడు ఆ పెసరపప్పుని గ్రైండర్లో వేసి చక్కగా గ్రైండ్ చేసేసుకుందామండి. మన కారానికి తగిన విధంగా ఒక 3 పచ్చిమిరపకాయలు అలాగే చిన్న అల్లం ముక్క కూడా వేసేసుకుందాం. అదేవిధంగా ఒక స్పూన్ జీరా కూడా వేసేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకుందామండి. మీకు ఎగ్జాక్ట్ మెజర్మెంట్ చెప్పాలంటే మేము పావు కేజీ పెసరపప్పు తీసుకున్నాం. దానికి కరెక్ట్గా ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ ఇంకా ఉప్పు తర్వాత కలపాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా పిండి గ్రైండ్ చేస్తున్నప్పుడు ఒక కండిషన్ ఉంది, నీళ్లు అస్సలు పోయకూడదు, ఒక్క చుక్క కూడా వద్దు. పిండి గట్టిగా బరుగ్గా ఉంటేనే పునుకులు క్రిస్పీగా వస్తాయి. మరీ మెత్తగా పేస్ట్లా మాత్రం అస్సలు చేయకండి. రోల్లో రుబ్బినట్టుగా టెక్స్చర్ మీరు చూస్తున్న విధంగా ఇలా ఉంటే పర్ఫెక్ట్ పునుకులకి బ్యాటర్ వచ్చినట్టే. కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిని ఇలా చేత్తో తీసుకుని పునుకుల్లో ఆయిల్లో వేసుకోండి. ఒకటండి, పెసర పునుకులు అవి మరీ చిన్నవిగా ఉండేవి కాదు, ఇవి కొంచెం మీడియం సైజులోనే వేసుకోవాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోండి. దానివల్ల పునుకులు లోపల బాగా ఉడికి బయట క్రస్ట్ అనేది క్రిస్పీగా మంచి టెక్స్చర్తో వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మీరు పెసరపప్పుని మేము చూపించిన విధంగా అదే టెక్స్చర్ వచ్చేలా కానీ గ్రైండ్ చేసుకుంటే అండి, పునుకులు మీకు క్రిస్పీగా నూనెలో వేసిన తర్వాత కూడా ఎక్కడా మధ్యలో విడిపోకుండా చాలా సాఫ్ట్గా అస్సలు ఆయిల్ పీల్చకుండా వస్తాయండి.
ఆహా, ఆ పునుకులు వేగుతుంటే వచ్చే ఆ శబ్దం వింటుంటే చాలా హాయిగా అనిపించింది కదండి. చూసారా, మనం వేసిన పెసర పునుకులు రంగు మార్చుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి చాలా క్రిస్పీగా ఎంత చక్కగా తయారైపోయాయో. నాకు తెలిసి ఈ పెసర పునుకుల సువాసన ఈ పాటికే మీ ఇంటి వరకు వచ్చేసి ఉంటుందండి. వీటిని ఇలా రెండు వైపులా సమానంగా మంచి బంగారు రంగు వచ్చేలా వేయించుకోవాలి. సాయంత్రం పూట ఆకాశం మబ్బు పట్టినప్పుడు ఒక వేడి టీ పక్కన పెట్టుకొని ఈ పెసర పునుకులు, అబ్బో ఆ మజాయే వేరు కదండి. సో మనం ఇందాక చూసిన విధంగానే సేమ్ అదే ప్రాసెస్లో రెండో వాయి కూడా వేసేసుకుందాం. ఎవరైనా ఇది మొదటిసారి వేసుకొని పునుకులు రౌండ్ షేప్లో రావట్లేదని ఫీల్ అవుతున్నారా? ఏం కంగారు పడకండి, షేప్దేముంది చెప్పండి. టేస్ట్ మాత్రం ఇదే ప్రాసెస్ ఫాలో అయితే మీకు సేమ్ మనకి రోడ్ సైడ్ దొరికే పెసర పునుకుల టేస్ట్లోనే దొరుకుతాయండి. పెసర పునుకులకైతే అండి ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేసే ఉన్నది. అలాంటి వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తూ ఉంటే మా ప్రయత్నాన్ని అభినందించడానికి ఒక లైక్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్న పెసర పునుకులన్నింటినీ ఒక ప్లేట్లో వేసేసుకుందామండి. మీరు ఒకటి గమనించారా, మేము కింద టిష్యూ పేపర్ కూడా వేయలేదు. ఎందుకంటే ఇది ఆయిల్ పీల్చకుండా అంత చక్కగా వస్తాయి. చూడండి, లోపల స్పాంజ్ అంటే స్పాంజే, దూదిలాగా ఎంత సాఫ్ట్గా వచ్చిందో ఆ టెక్స్చర్ అనేది. సో ఈ పెసర పునుకులని మేము చూపించిన ఇదే ప్రాసెస్లో మీరు ఇలాగే చేస్తే నెక్స్ట్ టైం మీరు ఖచ్చితంగా ఇది చేసుకున్నప్పుడు మా వీడియోను ఓపెన్ చేసి మాకు కమెంట్ అయితే చేస్తారండి. సో ఇలాంటి పెసర పునుకులకి the best combination అయితే కొబ్బరికాయ గట్టి పచ్చడి. దాన్ని కూడా తయారు చేసేసుకుందాం. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయలు, అలాగే చిన్న సైజు అల్లం ముక్క వేసేసుకుందాం. అవి కొంచెంసేపు వేగిన తర్వాత అందులో ఒక కప్పులోకి తీసుకున్న వేపిన శనగపప్పుని వేసేసుకుందాం. ఇదే కొన్ని చోట్ల అయితే పుట్నాల పప్పు అని కూడా అంటారండి. ఇలా పుట్నాల పప్పు వేసుకున్న తర్వాత మంట కంప్లీట్ మీడియం ఫ్లేమ్ చేసేయండి, మర్చిపోకండి. అలాగే అందులో చిన్న సైజు చింతపండు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని పచ్చి కొబ్బరి వేసుకుందాం. మేమైతే చిన్న కప్పులో పచ్చి కొబ్బరి తీసుకున్నాం, సరిపోతుంది. అలాగే మనం ఇందాకలా వేపుకున్న ఆ మిశ్రమాన్ని అన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసేసుకుందామండి. అలాగే దీనికి ఒక స్పూన్ ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు కూడా వేసేసుకుందాం. నీళ్లు మరీ ఎక్కువ వేసుకోకండి. చట్నీని ఒకసారి తిప్పిన తర్వాత కన్సిస్టెన్సీ చూసి వేసుకోండి. అదండి, మేమైతే ఇందాక మనం వేసుకున్న హాఫ్ గ్లాస్ నీళ్ళతోనే ఇది మిక్సీ చేసేసుకున్నాం. అడిషనల్గా ఇంకా నీళ్ళు అయితే వేయాల్సిన అవసరం మాకు పడలేదు. చూసారా కన్సిస్టెన్సీ ఇలాగా గట్టిగా వస్తేనే పెసర పునుకులకి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ కొబ్బరి చట్నీకి తాలింపు వేసేసుకుందాం. అదే ప్యాన్లోని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పోపు సామాన్లు, ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం సేపు ఫ్రై చేసుకుందాం అండి. అలాగే అందులో ఒక 5 నుంచి 6 కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకుందాం. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం సేపు ఫ్రై చేసుకుంటే అందులో పచ్చిదనం పోయి కరెక్ట్గా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు వీటిని మన కొబ్బరి పచ్చడి పైన వేసేసుకుందామండి. అంతే అండి, మనకి విజయవాడ పునుకుల బండి చట్నీ స్టైల్లో కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా కన్సిస్టెన్సీ అది ఎంత చక్కగా వచ్చిందో.
దీన్ని కానీ ఒక పునుకులో నంచుకొని తింటే నోట్లో బ్లాస్ట్ అయ్యండి. ఇదిగో మన వేడివేడి కరకరలాడే పెసర పునుగులు రెడీ. దీనిని ఆ కమ్మని కొబ్బరి చట్నీలో ముంచుకొని తింటే స్వర్గం కనిపిస్తుంది. సాయంత్రం పూట స్నాక్స్కి ఇంతకన్నా ఏం కావాలి మీరే చెప్పండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కమెంట్లో చెప్పడం అయితే మర్చిపోకండి. వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ కొట్టండి. మరి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ కూడా చేయండి. మన తెలుగు రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే ఇప్పుడు ఈ కమ్మని పెసర పునుకుల్ని ఎంజాయ్ చేసేస్తానండి. మీకు కూడా నోట్లో నీరు ఊరుతున్నాయా? తప్పకుండా వెంటనే వెళ్ళి రెసిపీని ట్రై చేసేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. అంతవరకు సెలవు, నమస్కారం.